Hi బ్రో. ఏంద్రా బ్రోనా? మంచి బ్రో పిలిచినావా? నన్ను బ్రో అని కాదు, అన్నయ్య అని పిలవాలి.
అందరు అంటున్నారు కదా అన్నయ్య, అంతలానే నేను అన్నాను.
అందరు పిలుచుకున్నట్టు నన్ను పిలవకు.
బ్రో అని పిలవడం చాలా చిన్న విషయం అన్నయ్య, చాలామంది పిలుచుకుంటున్నారు కదా.
మన సంస్కృతి సంప్రదాయాన్ని మనమే కాపాడుకోవాలి. ఇప్పుడు నువ్వు నన్ను అన్నయ్య అని పిలిస్తే గౌరవంగా, బాధ్యతాయుతంగా ఉంటుంది. నువ్వు అదే నన్ను బ్రో అని పిలిచిన అనుకో, మన ఇద్దరి స్నేహం మన ఇద్దరి స్నేహం అవసరం లేదు నాకు. నా మన ఇద్దరి మధ్య అనుబంధం ఉండాలి, ఆప్యాయత ఉండాలి, అంతే తప్ప స్నేహం అవసరం. స్నేహం ఉండాలి, అది ఎంత మేరకు ఉండాలో అంతే ఉండాలి. నన్ను అన్నయ్య అని మాత్రమే పిలవాలి, అర్థమైందా? వెళ్ళు. ఓ
సరే అన్నయ్య, ఇంకెప్పుడు బ్రో అని పిలవను, అన్నయ్య అని పిలుస్తాను.
చూశారుగా, ప్రజెంట్ జనరేషన్ చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుంది. అలాగే ప్రజెంట్ పిల్లలకు ఎదుటి వారిని ఎలా గౌరవించాలి, ఎలా వారిని సంబోధించాలో తెలియడం లేదు. కాబట్టి గురువులుగా స్కూల్కి వచ్చే విద్యార్థులకి తమ కంటే పెద్దవారిని ఎలా గౌరవించాలి, ఎలా సంబోధించాలో గురువులుగా మీరు వాళ్ళకి చెప్పాలి. తమ తోటి విద్యార్థినులను తమ కంటే పెద్దవారిని అక్కయ్య, అన్నయ్య, తమ్ముడు, చెల్ల అని సంబోధించేలా నేర్పడం గురువులుగా మీ యొక్క బాధ్యత. అలాగే తల్లిదండ్రులుగా మీ పిల్లలకు చిన్నప్పటి నుంచే వాళ్ళకి సద్బుద్ధులు నేర్పించడం మీ యొక్క బాధ్యత. వాళ్ళకు ఎదుటివారిని ఎలా గౌరవించాలో చెప్పడం మీ యొక్క బాధ్యత. మీరు ఈ కాలం జనరేషన్ పిల్లలు సంస్కృతి సంప్రదాయాలు అంటే ఏమీ తెలియదు, ఎదుటివారిని ఎలా గౌరవించాలో తెలియట్లేదు. కాబట్టి తల్లిదండ్రులుగా మీ పిల్లలకు సంస్కృతి సంప్రదాయాలు నేర్పడం మీ యొక్క బాధ్యత అని గుర్తు చేసుకుందాం. అలాగే ఫర్ ఎగ్జాంపుల్కు ఒక వ్యక్తి, ఒక అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఫర్ సపోజ్ వచ్చి హాయ్ బ్రో, హాయ్ బ్రో అంటున్నాడు అంటున్నాను అనుకో, అది ఎలా ఉన్నది? అదే కనుక హాయ్ అన్నయ్య, హాయ్ అన్నయ్య, ఈ సంబోధన ఎలా ఉన్నది? సంస్కృతి సంప్రదాయాల్ని కాపాడుకోవడం మన యొక్క ముఖ్య బాధ్యత. దానికి మనం కృషి చేద్దాం అందరం. సంస్కృతి సంప్రదాయాలు ఈ జనరేషన్ వాళ్ళకు ఎవరికీ తెలియటం లేదు. కాబట్టి సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకోవడం మన యొక్క ముఖ్య బాధ్యత. వాటిని నాశనం కాకుండా మీ చుట్టుపక్కల ఉన్న పిల్లలకు కూడా చెప్పడం మీ యొక్క బాధ్యత, మన అందరి బాధ్యత. సంస్కృతి సంప్రదాయాన్ని కాపాడుకుందాం. ఫ్యూచర్ జనరేషన్ని మంచి పరుగులా తీర్చిదిద్దేందుకు మన వంతు కృషి చేద్దాం. Okay, thank you.